అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి కామేశ్వరి గారు రచించిన కొడుకు కొడుకని మురవకే. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మామగారు, గుమ్మడికాయ కొన్నాను, మీకు రేపు తీరికేనా? మినప్పప్పు నానబోయమంటారా? నరసమ్మ గారిని అడిగాను. ఆ పోయి తల్లి, ఏది కాయా? అబ్బా పెద్దదేనే, కేజీన్నర పప్పు పడుతుంది. కత్తిపీట ఇలా పడేయి తల్లి, తరుక్కుంటాను అందావిడ. కత్తిపీట ఆవిడకిచ్చి మర్నాటి కూరకి గోరుచిక్కుడుకాయలు వలుచుకుంటూ ఆవిడ దగ్గర కూర్చున్నాను. నరసమ్మ గారితో మాట్లాడుతూ కూర్చుంటే గంటలే దొర్లిపోతాయి. యాభై ఏళ్ల క్రితం పాత కబుర్లు ఆవిడ చెప్తూ ఉంటే ఆసక్తిగా వినేదాన్ని. నరసమ్మ గారు నాలుగేళ్ల క్రితం వంట పని వెతుక్కుంటూ మా ఊరొచ్చి మా ఇంటికొచ్చింది. నిజంగా నరసమ్మ గారి చేతి వంట ఎంత అద్భుతంగా రుచిగా ఉంటుందో ఆవిడ అంత అనాకారిగా ఉంటుంది. స్ఫోటకం మచ్చలతో గుంటలు పడిన మొహం, అమ్మవారు వచ్చి పువ్వేసిన కన్ను, ఎత్తుపళ్ళు, నలుపు రంగు, వికృతంగా అడ్డదిడ్డంగా పెరిగిన మాసిన తల, దానిమీద నిలవకుండా జారిపోయే నీరు కావి పంచ. ఆవిడ్ని చూసి సదభిప్రాయం కలగలేదు. వంట్లో బాగలేకపోవడం, అమ్మాయి పురిటికి వచ్చి ఉండడంతో వంట మనిషి ఉంటే బావుండనిపించినా ఆవిడ్ని చూసి పెట్టుకోబుద్దే లేదు. కొత్త ఊరని, అతి దీనస్థితిలో ఉన్నానని, వంట పని చూడండి, ఇంత తిండి పెట్టండి, జీతం తోచినంత ఇవ్వండి అని బతిమిలాడిందావిడ. పోన్లీ చూద్దాం, నచ్చకపోతే అప్పుడే పంపేయొచ్చు అని సరే అన్నాను. అప్పటి వరకు వంటంటే బ్రహ్మ విద్య కాదు అనుకునేదాన్ని. నిజంగా నరసమ్మగారి వంట తిన్నాక నిజంగా వంట కూడా ఒక కళే, అందరికీ రాదు అనిపించింది. ఆవిడ చేతిలో ఏముందో, ఆవిడ గుమ్మడికాయ ములక్కాడ వేసి పులుసు పెట్టిందంటే ఇల్లు అంతా గుమగుమలాడిపోయేది. వంకాయ ఇంత అల్లం పచ్చిమిర్చి నూరి ముద్దకూర చేసిందంటే ఆ రుచి ఏ పెళ్లి వంటకి రాదు. పులిహోర కలిపిందంటే ఆ పోపు వాసన నాలుగు వీధులు గుబాళించేది. పెరుగుగారెలు చేస్తే మెంతి వాసనతో దూదుల్లా ఉండేవి. బొబ్బట్లు వత్తిందంటే పూత రేకుల్లా నోట్లో కరిగిపోయేవి. వంకాయ కారం పెట్టి వండితే చూస్తేనే నోట్లో నీరూరేది. పనసకూర వండితే ఆ రుచి తినాల్సిందే. ఇదనేమిటి, ఆవిడ చెయ్యి పడితే ఉట్టి చింతపండు వేసి నాలుగు ఆవగింజలు పోపు పెట్టినా చారు కూడా బ్రహ్మాండమైన రుచొచ్చేది. ఆఖరికి కటిక పెసరపప్పులో నాలుగు మిరపకాయలు, ఇంత ఇంగువ, జీలకర్ర వేసి రుబ్బినా ఆ రుచి మనమెంత చేసినా రాదు.
మామగారు, మీలాగే నేను అన్నీ వేసినా మీరు చేసినట్లుండదేమిటండి? మీరు పోపు వేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడుతుంది. ఏం మంత్రం ఉంది మీ చేతిలో అన్నాను. మంత్రాలు తంత్రాలు లేవు తల్లి. ఈ కాలం మీకు కుక్కర్లొచ్చి వంటంత సులువైంది కానీ చక్కగా సన్నపు సెగని పప్పు ఉడికిన రుచి మీరు ఆ కుక్కర్లో వేరే గిన్నె పెట్టి ఉడకపెడితే అన్ని వాసనలు కలిసిపోతాయమ్మా. పులుసు ముక్కలు వేరే ఉడకపెట్టి పులుసు వండిన రుచి ఆ కుక్కర్లో పడేసి ఉడకేస్తే వస్తుందా అమ్మడు? పులుసు పోపు పెట్టాలంటే నూనె కాగాక ముందస్తుగా పిసరంత ఇంగువ పడవేసి వేగనివ్వాలి. ఆ తర్వాత ఇన్ని మెంతి గింజలు వేయాలి. ఆ తర్వాత ఆవాలు వేసి రెండు మిరప ముక్కలు తుంపి పడేసి చిటపట్లాడాక పోపు పెట్టాలి. అంతేగాని అన్నీ ఒక్కసారే వేస్తే మెంతులు ఆలస్యంగా వేగుతాయి, మిరపకాయలు త్వరగా మాడిపోతాయి. అవునా? పులుసుకి బియ్యం పిండి ముందస్తుగానే కలిపిపోయాలి, లేకపోతే పచ్చి వాసన వేస్తుంది. ఏ కూరన్నా సరే దింపేటప్పుడు ఓ చెంచాడు బియ్యపిండి చల్లితే కూర బాగుంటుంది. పెరుగుగారెలకి కాసింత ఆవ నూరు పెట్టు, ఆవఘాటుతో మరింత బాగుంటుంది పెరుగు. బూరెల తోపు బొబ్బట్ల తోపులో చిటికెడు ఉప్పేసి కలిపితే తీపి బాగా తెలుస్తుంది. పప్పు ఉడికి ఎనిపేటప్పుడు చెంచాడు నెయ్యి వేసి ఎనిపితే పప్పు కమ్మగా ఉంటుంది. ఇలా వంటలో మెలకువలు చిట్కాలు ఎన్నో ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. పన్నెండవ ఏట నుంచి వంట వండిన ఈ చేతులకి కళ్ళు మూసుకున్నా పడాల్సిన ఉప్పు కారం పడిపోతుంది అందావిడ నవ్వి. ఆవిడ అవతారం చూసి, ఛీ, మేము ఆవిడ వండితే తినం బాబు అన్న పిల్లలు ఆయన ఆవిడ వంట రుచి మరిగి మా అమ్మగారిని పంపేయొద్దు, మనమే ఉంచుకుందాం అని గోల ఆరంభించారు. నెల తర్వాత పంపించేద్దాం అనుకునే వేళకి నేనేదో పొద్దున్నే అన్నీ కలిపి కుక్కర్లో పడేసి అయిందనిపించే వంటకి చక్కగా మా అమ్మగారు వేడి వేడిగా రుచిగా వంటలు పొగలు వస్తున్న అన్నం పెట్టేసరికి అందరూ తలో పట్టు పట్టేవారు. చక్కగా రకరకాల పిండి వంటలు, దిబ్బరొట్టి, అటుకులట్లు, అరిసెలు, చక్కినాలు, చేసుకోవడానికి బద్దకించే పిండి వంటలు, టిఫిన్లు ఆ నెలలో అందరి కోరికలు చేయించుకొని తీర్చుకున్నాం. ఎవరికీ శ్రమ లేకుండా రుచిగా వండి పెడితే తినడం బాగానే ఉంది. కానీ కరువు రోజుల్లో ఒక మనిషిని భరించడం అంటే మాటలు కాదు. అందులో ఆయన ఒక చోట, పిల్లలిద్దరూ నేను ఒక చోట, రెండు కాపురాలయ్యి అసలే ఖర్చు జాస్తి. పిల్లలకి నాకు వంట ఎంత? అందులో ఈ రోజుల్లో గ్యాస్ స్టవ్లు, కుక్కర్లు, గ్రైండర్ల కాలంలో అరగంట పట్టే వంటకి వంట మనిషి శుద్ధ దండగా.
అందులో మా అమ్మగారు కుక్కర్ కాకుండా సావకాశంగా ఒక్కొక్క మాటు వండి నెల రోజుల గ్యాసు పదిహేను రోజుల్లో సరిపుచ్చి రకరకాల పిండి వంటలు చేసి నెల సరుకంతా పదిహేను రోజుల్లో సరిపెట్టడంతో బడ్జెట్ అంతా తలక్రిందులైంది. ఆవిడ్ని భరించడం అంటే మాటలు కాదు. ఏదో అవసరానికి పెట్టుకున్నాను కానీ నాకు వంట మనిషి అవసరమే లేదు. భరించే శక్తి అంతకన్నా లేదనిపించింది రెండు నెలలకే. కానీ పాపం ఆవిడ కష్టాలు విన్నాక ఎవరూ దిక్కు మొక్కు లేని ఆమెని పంపించలేకపోయాను. నిజంగా నరసమ్మగారు పడిన కష్టాలు ఒక్కొక్కటి వింటూ ఉంటే యాభై ఏళ్ల క్రితం జరిగినవన్నీ కథల మాదిరి అనిపించేవి. ఆవిడ పదకొండో ఏట ముప్పై ఏళ్ల వాడితో పెళ్లి జరగడం, ఆ పదకొండేళ్లలోగా పుట్టింట్లో సవతి తల్లి నానా బాధలు పెట్టి ముప్పై ఏళ్ల వాడికి అంటగట్టి పెళ్లి చేయడం, పన్నెండవ ఏట పెద్ద మనిషి అయినా ఆ ముక్కు పచ్చలారని ఆ పిల్లకి స్నానమైన రోజునే గర్భధానం చేయడం, ఆ రాత్రి ఆ ముప్పై ఏళ్ల ఆ పశువు అప్పటికే ఎందరినో మరిగిన ఆ మృగం అంత పసిపిల్లని ఆంబోతులా మీద పడి రాత్రంతా అతి నిర్దయగా అమానుషంగా అనుభవించడం, ఆమె భయంతో వణికిపోయి ఏడవబోతే నోరు నొక్కి రెండు తగల్నిచ్చి తన పని కానిచ్చుకుని గుర్రు పెట్టి నిద్రపోతే రాత్రికి రాత్రే ఆమెకి వళ్ళు తెలియని జ్వరం ముంచుకు రావడం, రెండవ రాత్రి జ్వరం తగిలిన పిల్లని గదిలోకి పంపకపోతే అల్లుడుగారు అలిగి ప్రయాణమై వెళ్ళిపోతూ ఉంటే అందరూ బతిమిలాడి ఆ జ్వరం వచ్చిన పిల్లనే గదిలోకి పంపడం, ఆ రాక్షసుడి పైశాచిక నృత్యానికి ఆ పిల్ల స్మృతి కోల్పోవడం, మూడవ రోజు అల్లుడుగారు కోపగించి చిచ్చి బొడ్డుడని ముండని అంటగట్టారు, నాకొద్దిది అంటూ ఎగిరి వెళ్ళిపోతే నెల్లాళ్ళు మంచం పట్టిన కూతుర్ని మూడు నెలల తర్వాత అల్లుడు కాళ్ళు పట్టుకుని కాపురానికి పంపడం, అత్తింటికెళ్ళాక అత్త ఆరడి నాలుగు గంటలకి లేచి రాత్రి పది వరకు తలెత్తకుండా ఆ పన్నెండేళ్ల పిల్ల చాకిరీ చేసినా ఏమాత్రం లొసుగు కనిపించినా కేకలు పెట్టే అత్తగారు, పగలు చాకిరీ, రాత్రి మొగుడికి శరీరం అప్పగించడం, ఆయనగారు వదిలాక గొడ్డులా పడి నిద్రపోవడం. అబ్బా, ఎంత ఘోరం! ఎలా భరించేవారు మీరు? మొదటిసారి విని వళ్ళు జలధరించి అడిగాను. హాడజన్మ భరించక ఏం చేయనమ్మాయి? నోరు మూసుకు పడుంటేనే తన్నులు తప్పేవి కావు. నోరిప్పితే తల్లి కొడుకులు బతకనిస్తారా? దేభ్య మొహం నువ్వు, కాస్త శుభ్రంగా ఉండలేవు? ఆ తెల్లచీర కట్టుకొని తల్లో పూలు పెట్టుకురాలేవు? శృంగార పురుషుడు భర్తగారి కోరిక తీరిస్తే సానిముండలా ఆ ముస్తాబేమిటే అనే అత్తగారి సాధింపు మధ్య ఎలా చచ్చేదాన్నో. రాత్రి పది దాటినా ఏదో పని చెప్పేదావిడ.
ఎంతసేపు ఏ రంకుమొగుడి దగ్గరున్నావే అంటూ ఆయన తిట్లు. అడకత్తెరలో పోకచక్కలా చచ్చేదాన్ని తల్లి. చాకిరీ చేసినా మెప్పు లేదావిడికి, నోరు మెదపక ఒళ్ళు అప్పగించినా తృప్తి లేదాయనకి. అది నా పరిస్థితి. పట్టుమని పన్నెండేళ్లు లేని నాకు శృంగారం చట్టుబండలు ఏం తెలుస్తుందమ్మా? చాకిరీ చేసి పులిసిపోయిన వళ్ళుతో ఎప్పుడు పడక చేరుదామా అని ఉండేది. ఆయన్ని చూస్తే దగ్గరికి వస్తుంటేనే భయంతో చచ్చేదాన్ని. ఇంక ప్రేమ శృంగారం ఏం తెలుస్తుందమ్మా? ఘోరం అన్నాను. ఘోరం ఇంతకే ఘోరం అంటున్నావా? ఇంకా చెప్తా వినమ్మా. ఓసారి తోటకూర పులుసు పోపులో ఆవాలు వేయడం మర్చిపోయానని ఆ పోపుల గరిటే కాల్చి మా అత్తగారు వాత పెట్టింది చేతి మీద. మరోసారి బయటుండి నాలుగో రోజు స్నానం చేస్తూ పసుపు రాసుకోవడం మర్చిపోయానని నీ షోకు మండా, ఉండు శుద్ధి చేస్తా అంటూ చెంబుడు ప్యాన్ నీళ్లు నా నెత్తిన గుమ్మరించింది. ఆవిడికి రాత్రి కాళ్ళు పడుతూ చిన్న కునుకు కునికానని ఆ కాలెత్తి పడేల్మని పొట్టలో తన్నింది. ప్రతి నెల బయట చేరేసరికి తగలడ్డావు, అయ్యో కొత్త కాపురానికి వచ్చి ఏడాదయింది, ఏ నెల కానెల నేను మనవణ్ణి ఎత్తుకోవాలని ఎంత ఆరాట పడుతున్నానో, ఎంత ఆశగా చూస్తున్నానో. కానీ తోటి వాళ్ళంతా పురిటికెళ్లారు, మా కర్మ గొడ్రాల్ని చేసుకున్నాను అంటూ మెటికలు విరిచేది. పదమూడేళ్ల పిల్ల గొడ్రాలైపోవాలా ఏడాదికే? నవ్వాలో ఏడవాలో తెలియకన్నాను. కొడుకు అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి వంటి నిండా రోగాలంటించుకుంటే కడుపు అవ్వకపోవడం కోడలు తప్పమ్మా. ఆ సంగతులన్నీ తర్వాత పెద్దదాన్నయ్యాక తెలిసాయి గాని పదమూడేళ్ల దానికి నాకేం తెలుస్తాయి? ఈ కాలం కనుక బొడ్డుడని పిల్లల దగ్గర నుంచి ఈ విషయాలు తెలుసు. ఆ రోజుల్లో మేమెంత అజ్ఞానంలో ఉండేవాళ్ళం కాబోసు. నాదే తప్పనుకుని ఆవిడ తిడుతూ ఉంటే గొడ్లు నీరు కుక్కుకునేదాన్ని. తల్లలా కాల్చుకు తింటే కొడుగ్గారికి మూడు నెలలకే నా ముచ్చట తీరిపోయి నాలాంటి గుంటముండలో ఆయనకి కావలసింది దొరక్క మళ్ళీ వీధిన పడ్డాడు. పెద్దలిచ్చిన ఆస్తి కూర్చొని తింటూ తాగుడు మొండలకి పెడుతూ ఉంటే ఎన్నాళ్ళొస్తుంది? ఆయన తిరుగుళ్ళకి నాదే తప్పంట. మొగుణ్ణి ఆకట్టుకోవడం అన్నా రాదు, మొద్దు మొహం అని శాపనార్థాలు పెట్టేది. ఇవన్నీ వింటుంటే ఈనాడు ఆడదాని బ్రతుకు ఎంత బాగుపడిందో అనిపిస్తుంది అన్నాను. వంట చేస్తూ, పప్పు రుబ్బుతూ, కూర తరుగుతూ ఆవిడ అలా ఆనాటి కబుర్లు చెబుతూ ఉంటే కుతూహలంగా వినేదాన్ని. పాపం ఆవిడ బ్రతుకు ఆ మాత్రంగానైనా లేకుండా పెళ్ళయి ఆరేళ్లైనా కడుపు పండలేదు. అత్తగారి తిట్ల నుంచి తప్పించుకోవడానికన్నా ఓ బిడ్డనీ తండ్రి అని దేవుడికి పెట్టుకున్న మరో ఫలితం అన్నట్టు గర్భం దాల్చింది. ఆ త్రాష్టుడికున్న రోగాల నుంచి ఆ కడుపు నిలవకపోవడం ఒకసారి కాదు నాలుగు సార్లు అలా జరిగి ప్రతి ఏటా కడుపులు పోవడంతో పీనుగులా తయారయ్యి ఆఖరికి ఇరవై ఏళ్లకి ఓ కొడుక్కి తల్లి కాగలిగింది.
కాస్త అత్తధోరణి మారిందని సంతోషించే వేళకి మసూచి వచ్చి చావు తప్పి కన్ను లొట్టైనట్టు వికృతంగా తయారైన ఆమెని అసలే శృంగార పురుషుడైన ఆ మొగుడు మరి కన్నెత్తి చూడలేదు. ఏకంగా మొండని ఇంటికి తీసుకొచ్చి కాపురం పెట్టాడు. పిల్లాన్ని చూసుకుంటూ వంటలక్కగా, దాసిగా, తిట్ల దీవెనల మధ్య జీవోత్సవంలా బ్రతికే ఆమెకి ఆ మాత్రం అదృష్టం కూడా లేకుండా ఇరవై రెండవ ఏట పుట్టెడు రోగాలతో తీసుకొని తీసుకొని తనువు చాలించాడు ఆ భర్త. భర్తగారి వ్యసనాలకి పోగా మిగిలిన కాస్త భూమిని మూడొంతులు ముండకి రాసిచ్చి మరీ పోయాడు ఆ మొగుడు. పట్టుమని ఇరవై రెండేళ్లు లేని ఆమెని అత్తగారు బలవంతంగా ఎంత ఏడ్చినా కరక్కుండా పదకొండో రోజుని ఎలా గుండు చేయించిందో వింటూ ఉంటే ఆడదానికి ఆడదే శత్రువు అన్నది ఎంత నిజం అనిపించింది. మొగుడు పోయాక దానికి కారణం కోడలే అన్నట్టు ఆవిడ ఆరడి మరింత పెరిగింది. కన్న కొడుక్కి కడుపు నిండా తిండన్నా పెట్టకుండా కాల్చుకొని తిని చేసిన పాపాలకి శిక్ష అన్నట్టుగా తర్వాత ఏడాదికి పక్షవాతంతో ఏడాది పక్క మీద నరకయాతన పడి తనువు చాలించింది. అప్పటికి నరసమ్మగారి కష్టాలు ఒక విధంగా అంతమయ్యాయి. ఆరడి పెట్టేవాళ్లు లేరు. స్వేచ్ఛ పొందింది. రెండెకరాల పొలం, నాలుగేళ్ల కొడుకుతో పాతికేళ్లు రాని ఆమె ఒంటరిగా మిగిలింది. ఆనాటి నుంచి ఆశలు, కోరికలు, ప్రాణాలు అన్నీ ఆ పసివాడి మీదే పెట్టుకుని అష్టకష్టాలు పడి నీళ్ల బిందెలు మోసి, అప్పడాలు వడియాలు పెట్టి వంటలు చేసి ఆ కొడుకుని పెంచి పెద్ద చేసి చదివించుకుంది. ఆ కొడుకు రూపానికి తండ్రి పోలికలే. ఆ జానుబాహు అందగాడు. అయినా బుద్ధికి మాత్రం తండ్రి పోలిక రాకపోవడంతో బుద్ధిగా తెలివిగా చదువుకున్నాడు. చదువుకోకముందు కాకరకాయ, చదువుకున్నాక కేకరకాయ అన్నట్టు ఆ చదువుకున్న మూర్ఖుడు చదువు ఉండి సంస్కారం మర్చిపోయిన ఆ హీనుడు తల్లి చెమటతో కలెక్టర్ అయిన ఆ కొడుకు కలెక్టర్ అవగానే ఆ కలెక్టర్ గిరి చూసి మురిసిపోయి ఏకైక కుమార్తెనిచ్చి పెళ్లి చేసిన లక్షాధికారి మామగారి అంతస్తుకి, అందాల రాసి భార్య హోదాకి, తన కలెక్టర్ గిరికి వంటలక్క కొడుకు, నీళ్ల బిందెలు మోసే ఆవిడ కొడుకు అనిపించుకోవడానికి నామోషి అనిపించి తనకెవరూ లేరని, తల్లి మొన్నే చచ్చిపోయిందని అబద్ధాలాడి పెళ్లి చేసుకున్నాడు. ఆ కబురు ఎవరి ద్వారానో ఎప్పటికో ఎన్నాళ్లకో విన్నా ఆ తల్లి మనస్థితి ఎవరూ ఊహించలేనిది. ఎవరి కోసం అంత కష్టపడిందో, ఎవరి కోసం అన్ని శ్రమలు కోర్చిందో ఆ కొడుకు నవమాసాలు మోసి కన్న కొడుకు తాగిన రొమ్ముని గుద్దినట్టు ఆవిడ ఆశల్ని కలల్ని సమూలంగా నాశనం చేసి పారేస్తే అన్నాళ్లకైనా కష్టాలు గట్టెక్కి ఆఫీసరైన కొడుకు నీడలో విశ్రాంతి తీసుకోవాలని ఆశించిన ఆ తల్లి ఏడవడానికి కన్నీళ్లు కూడా లేనట్టు మంచం పట్టింది. ఇంకెవరి కోసం బ్రతకాలి అర్థం కాకపోయినా చావు రాక చావలేక జీవోత్సవంలా బ్రతకసాగింది. అతి ఉదారంగా కొడుకు వంట పని మానేయమని నెలకి నూరు రూపాయలు పంపిస్తానని మనీ ఆర్డర్ పంపిస్తే ఆవిడ తన ఒక్క పొట్ట కోసం అన్నాళ్ళు చేసుకున్న ఆ వంటనే నమ్ముకొని కొడుకు కొడుకు మనీ ఆర్డర్ని తిరగ్గొట్టింది. ఊళ్ళో వాళ్ళ సానుభూతి భరించలేక కబురెట్టిన కొడుక్కి ఆచూకీ దొరకకూడదని ఆ ఊరు వదిలి పొట్ట కోసం ఈ ఊరొచ్చింది. నలుగురిలో పెట్టి ముఖం ఏడ్చాల్సింది. పిల్లనిచ్చిన ఆ పెద్ద మనిషింటికెళ్ళి దులపాల్సింది. అంత సులువుగా ఎందుకు వదిలారు? అంత కృతజ్ఞతని ఎలా సహించారు? కోపంగా అన్నాను విన్నాక. అలా చేస్తే నా మీద వాడికి మరింత ఏహ్యం పెరగడం తప్ప అభిమానం వస్తుందా తల్లి? అయినా ఆ కృతజ్ఞుడు, ఆ హీనుడు, ఏడుస్తూ పడేసే పెండాకుడు నాకెందుకు తల్లి? తల్లి అన్న ప్రేమ గౌరవం లేకపోయాక పట్టెడన్నం నేను సంపాదించుకోలేనా వాడి పంచం చేరడం అందావిడ. పాపం ఆవిడ జీవితం తలుచుకుంటే కొందరు కష్టాలు పడ్డానికే పుట్టారనిపిస్తుంది. ఆవిడ కథకి జాలి సానుభూతి కలిగిన ఆవిడ్ని నా దగ్గరే ఉంచుకోగల స్తోమత లేక మూడు నెలల తర్వాత మాకు తెలిసిన వాళ్ళు కావాలంటే వాళ్ళింట్లో కుదిర్చాను. అక్కడ ఆరు నెలలు చేశాక వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యి పరిస్థితి మొదటికొచ్చింది. అప్పటినుంచి ఆవిడ ఎవరింట్లో ప్రత్యేక వంటకి కుదరకపోయినా ఎవరు పిలిస్తే వాళ్ళింటికి వెళ్ళి తద్దినం వంటలు, బారసాల, అన్నప్రాసన మొదలైన చిన్న చిన్న వంటలకి వెళ్ళేది. ఎవరింట్లోనో ఒక పూట వడియాలు పెట్టేది, మరో ఇంట్లో అప్పడాలు వత్తేది, ఊరగాయలు పెట్టేది. కావాలని పిలిస్తే మిఠాయి చేసి కందిపొడుం విసిరి ఆ పూట వాళ్ళింట్లో భోజనం చేసి వాళ్ళిచ్చే రూపాయి రెండో పుచ్చుకునేది. ఒకరింట్లో నాలుగు వంకాయలిస్తే మరొకింట్లో ఇంత మజ్జిగ తెచ్చుకుని ఇంత ఊరగాయ అడిగి తెచ్చుకుని వండుకునేది. ఒక గది పది రూపాయల అద్దెకి పుచ్చుకొని ఏ పని కావలసినా మామగారు అంటే ఓ అని పలికి ఊర్లో తెలుగు వాళ్ళందరికీ పెద్ద దిక్కయింది ఆవిడ. ప్రత్యేకంగా మేమంటే ఆవిడకి ఎంతో గౌరవం, అభిమానం. మామగారు, ఎల్లుండి కాస్త వంటకి రావాలి మీరు. స్నేహితులు భోజనానికి వస్తున్నారు. బొబ్బట్లు, పెరుగుగారెలు అవి చేయాలి. ఉదయం వచ్చేయండి అన్నాను. ఆవిడ గుమ్మడికాయ తరగడం అయ్యి వెళుతూ ఉండగా అలాగే తల్లి అందావిడ. అతిథులు భోజనానికి వచ్చారు. వంకాయ కారం కూరిన కూర, పప్పు, పులుసు, కొబ్బరి పచ్చడి, పెరుగుగారెలు, బొబ్బట్లు, మా అమ్మగారి వంటతో ఇల్లంతా ఘుమఘుమలాడిపోయింది. అబ్బా అబ్బా వదినగారు, మీరింత బాగా వంట చేస్తారని ఇదివరకెప్పుడూ తెలియలేదే నాకు.
ఇదివరకు అన్నిసార్లు తిన్నాను గాని ఈరోజేమిటి ఇంత అద్భుతంగా వంట కుదిరింది? మా అమ్మ వంట గుర్తుకొస్తుంది అన్నాడు రామం భోజనానికి కూర్చొని పదార్థాలు చూసి చూడగానే. రామం మాకు ఫ్యామిలీ ఫ్రెండు. ఆయనకి రామానికి వయసులో చాలా తేడా ఉన్నా ఇద్దరి ఉద్యోగాలు వేరైనా ఇదివరకుండే ఊర్లో చిన్న ఊరేమో అక్కడుండే పెద్ద ఆఫీసర్లలో వీళ్ళు ముఖ్యులవడం, క్లబ్బు స్నేహం, కలిసి ఇంటికి రాకపోకలతో రెండు కుటుంబాల వాళ్ళం స్నేహితులమయ్యాం. మాకిక్కడికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత రెండేళ్లకి మళ్ళీ రామం ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు. రామం దంపతుల్ని చూస్తే ముచ్చటేస్తుంది. మంచి హోదాతో ఉద్యోగం, అందమైన భార్య, ఇద్దరి పర్సనాలిటీ అందం పుణికి ముద్దులు మూటకట్టే కొడుకు కూతురు. చాలా సరదాగా కలుపుగోలుగా వదినగారు అంటూ సొంత మరిది కన్నా ఎక్కువగా మాలో కలిసిపోయాడు. బంగ్లాకి షిఫ్ట్ అయ్యేలోగా ఇన్సెక్షన్ బంగ్లాలో దిగాడు. పాపం నరసమ్మగారు చెమటలు కారుతూ వండడం క్రెడిట్ ఏమో ఈవిడకా అన్నారాయన నవ్వుతూ. నరసమ్మగారా? ఎవరావిడా? రామం కుతూహలంగా అడిగాడు. నరసమ్మ గారి గురించి, ఆవిడ వంట గురించి ఆయన పొగుడుతూ ఇంగ్లీష్లో చెప్పారు. ఆవిడ వంటింట్లో ఉందని. మిమ్మల్ని చూస్తే అసూయగా ఉంది, ఇంత రుచిగా రోజూ తింటున్నారన్నమాట అన్నాడు రామం. నీకెందుకంత అసూయ? నువ్వు కావాలంటే రోజూ తినొచ్చు. ఆవిడెవరింట్లో వండడం లేదు. ఇలా ఎప్పుడన్నా కావలిస్తే పిలుస్తూ ఉంటాను. నిజం? అయితే పద్మ, ఆవిడని మనం పెట్టుకుందాం. ఆవిడతో అన్నీ మాట్లాడి బంగ్లాకి షిఫ్ట్ అయ్యాక కబురు పెడదామని చెప్పు. కాస్త జీతం ఎక్కువ అడిగినా బేరాలు ఆడకు రామం ఆనందంగా భార్యతో ఇంగ్లీష్లో అన్నాడు. ఎవరొచ్చారో చూద్దామన్న కుతూహలంతో గాబోలు మామగారు తలుపు దగ్గర నుంచి తొంగి చూసింది. ఆవిడ్ని చూసి, మామగారు వేడివేడి బొబ్బట్టు నాలుగు తెచ్చిపెట్టండి అన్నాను. ఆవిడ తలుపు చాటు నుంచి తప్పుకుంటూ, ఇలా రామ్మా అందావిడ. లేచి లోపలికెళ్ళాను. పొయ్యి ముందు కూర్చుని ఇంకా బొబ్బట్లు వత్తుతూనే ఉందావిడ. పొయ్యి సెగకి కాబోలు ఆవిడ మొహం ఎర్రబడింది. చిన్నగుడ్డ కట్టుకున్నాను, నువ్వే పట్టుకెళతావని పిలిచానమ్మా అందావిడ. వంటల్ని పదే పదే మెచ్చుకుంటూ రామం సంతృప్తిగా తిని తేంచాడు. ఎన్నాళ్ల తర్వాత మా అమ్మ వంట తిన్నట్టుంది, thanks వదినగారు అంటూ లేచాడు. పద్మ, ఆవిడతో వెళ్ళి మాట్లాడు, ఇలాంటి ఆమెని వదులుకోవద్దు అన్నాడు మరోసారి. వదినగారు, ఆవిడ్ని పంపే బాధ్యత మీదే అన్నాడు. చెక్కపొడిచ్చి వంటగదిలోకి పద్మని తీసుకెళ్ళి మామగారికి చెప్పాను. వీళ్ళింట్లో పనికి కుదరండి, మాకు మంచి మిత్రులు, మీకు ఈ ఇల్లిల్లు తిరిగే అవస్థ తప్పుతుంది. రెండు మూడు రోజుల్లో బంగ్లాకి వెళ్ళాక కబురంపిస్తారు, వెళుదురు గాని జీతం మీరు అడగండి అన్నాను. నరసమ్మగారు సంతోషంగా ఒప్పుకుంటుందని ఆశించాను. కానీ ఆవిడ నిర్లక్ష్యంగా, వద్దమ్మా, నాకు ఇదే బాగుంది, ఎవరింట్లోనో ఒకరి దగ్గరే ఉండే కంటే ఇలానే బాగుంది అంది. అదేమిటి మా అమ్మగారు, ఇన్నాళ్ళు ఏ ఇల్లు దొరకలేదని ఏదో గడుపుకున్నారు, హాయిగా ఉండక ఎందుకు ఈ అవస్థ ఆశ్చర్యంగా అంటూ ఉంటే మధ్యలో, చెప్పాను కదమ్మా నాకిష్టం లేదని, బలవంతం పెట్టకమ్మా అంది నిష్కర్షగా. హర్ట్ అయ్యాను. పద్మ మోహం చూశాను. పద్మ కూడా ఆ నిర్లక్ష్యానికి హర్ట్ అయ్యి మొహం ఎర్రపరుచుకొని, పోనీలే, ఆవిడకిష్టం లేనప్పుడు బలవంతం దేనికి, డబ్బు పారేస్తే ఎవరో ఒకరు దొరకరా అంది దర్పంగా. డ్రాయింగ్ రూంలోకి వెళ్ళాం. అదేమిటి, ఎందుకు రానన్నారు? జీతం ఎక్కువిస్తామని చెప్పలేకపోయావా అన్నాడు రామం ఆరాటంగా. ఆ ఆవిడ రానని అంతలా మొహం మీదే చెప్తూ ఉంటే ఇంకేం మాట్లాడను, పోనీయండి, ఈవిడ కాకపోతే మరొక్కరితొస్తుంది అంది పద్మ. అబ్బే, ఇంత బాగా వండే ఆవిడ్ని అంత సులువుగా వదిలేయడమే, ఉండు నేను అడుగుతాను అంటూ వంటగది వైపు నడిచాడు. నేను వెనకాలే వెళ్ళాను. గుమ్మంలో నిలబడి ఆవిడ్ని చూడగానే సర్పద్రష్టలా ఆగిపోయాడు. చకితుడై ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయాడు ఎర్రబడ్డ మొహంతో. అపరిచితుడైన పెద్ద ఉద్యోగస్తుడైన పురుషుడొచ్చి నిల్చుంటే నరసమ్మగారు పొయ్యి ముందు కూర్చుని మోకాళ్లపైకి దాటిన చిన్న పంచెని సర్దుకోలేదు. జారిపోయిన పైటని పైకి లాక్కోలేదు. తొలగిన ముసుగు లాక్కోలేదు. ఉన్న ఒకే కన్నుతో రామాన్ని నిలువునా భస్మం చేసేట్టు తీక్షణంగా చూసింది. ఆవిడ ప్రవర్తనకి, ఆ నిర్లక్ష్యానికి నాకు కోపమే వచ్చింది. ఆవిడ మీద సదభిప్రాయం, జాలి దిగజారింది. మామగారు, ఈయన వాళ్ళింట్లో పని చేయమని అడగడానికొచ్చారు కాస్త కటువుగానే చెప్పబోయాను. ఆవిడ తుంచేస్తూ, చేయనని చెప్పాను కదమ్మా అంది. ఆవిడ కటువుగానే. రామం తడబడిపోతూ సరే సరే అంటూ ఎవరో తరిమినట్లు డ్రాయింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఆవిడ ప్రవర్తన, మొండితనం, కోపం వచ్చినా అందరి ముందు ఏమీ అనలేక తర్వాత చూడొచ్చని డ్రాయింగ్ రూంలోకి వెళ్ళాను. రామం మొహం వాడిపోయింది. మరైదు నిమిషాలు మొళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుని వెళతానని లేచాడు. వీధిలోకి సాగనంపాం. కారు ఎక్కబోతూ పద్మ హఠాత్తుగా గుర్తొచ్చినట్లు ఆగి, వచ్చే ఆదివారం మా అత్తగారి తద్దినం, ఆవిడ ఆ రోజు వంటకొస్తుందేమో అడిగి పంపించగలరా అంది. అలాగే అన్నాను. రామం ఏదో చెప్పబోయి విరమించుకుని మౌనంగా కారు స్టార్ట్ చేశాడు. లోపలికొచ్చి వంటగదిలోకి వెళ్ళాను. వంటకి వెళ్ళకపోతే సరే, వాళ్ళ అత్తగారి తద్దినమంట వచ్చే ఆదివారం, మీకిష్టమైతే ఆ రోజు వంటకి రమ్మన్నారావిడ అన్నాను ముభావంగా. నరసమ్మగారు తలెత్తి చూసింది నా వంక. ఒక్క క్షణం అలా చూసి తర్వాత ఓ వెర్రి నవ్వు నవ్వి, వెళతానమ్మా, తప్పకుండా వెళతాను. అందరూ చచ్చాక పిండం తింటారు, నేను బ్రతికుండగానే తినే అదృష్టం పడుతూ ఉంటే అది నా చేత్తో నేను వండుకు తినడం ఎంత అదృష్టం. వెడతానమ్మా, వెళతాను నవ్వుతూ ఆరంభించి ఏడుపుతో ఆపి గొల్లుమంది ఆవిడ. బతుకున్న తల్లికి పట్టెడన్నం పెట్టలేని వెధవా, శ్రద్ధగా పిండం పెట్టే కొడుకు ఉండడం ఎంత అదృష్టం తల్లి బోరుమంటూ ఆవిడ కొంగులో మొహం దాచుకుంది. నిర్ఘాంతపోయాను.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మీకు చదివి వినిపించేందుకు నాకు అనుమతినిచ్చిన డి కామేశ్వరి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.